ఉంది అని ఒక్క మాటలో చెప్పాలంటే, అప్పుల జాతరగా, సంక్షేమానికి పాతరగా ఈ కూటమి పరిపాలన కొనసాగుతూ ఉంది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే, ఆరు నెలల్లో దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు చేసి అప్పులు ఒకవైపు కనపడుతుంటే, ఈ అప్పుల వలన ఏమన్నా సంక్షేమానికి పెద్దపీట వేస్తారా అని చూస్తే, వారు ఈ సెషన్లో ఇచ్చినటువంటి ఆ బడ్జెట్ ప్రసంగంలో కానీ బడ్జెట్ పేపర్లో కానీ ఎక్కడా కూడా ఈ పథకాలకు సంబంధించినటువంటి ఊసు చాలా నామమాత్రంగా కనపడ్డది. నిజంగా సూపర్ సిక్స్ పేరుతోటి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు ఇరవై, నీకు పదిహేను అని ఈ రకంగా ప్రజల్ని మభ్యపెట్టి ఆరు నెలలు ఓటాన్ బడ్జెట్తో కాలయాపన చేసి మళ్ళీ నిజంగా బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు ఏమన్నా వస్తాయేమోనని ఆశించినటువంటి ప్రజలకి మొండి చేయి చూపించి ఆరు హామీల్ని వారు నెరవేర్చాలంటే దాదాపుగా డెబ్భై నాలుగు వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో కేటాయించాలి. కానీ వారు కేటాయించింది ఎంత అని చూస్తే ఆశ్చర్యకరంగా మూడు పథకాలకు మాత్రం కేవలం నామమాత్రపు కేటాయింపులు చేసి ఇంకొక మూడు పథకాలకి గుండు సున్నా చుట్టారు. కీలకమైనటువంటి అనేక పథకాలని, మూడు ఇంపార్టెంట్ పథకాలని, నిరుద్యోగ భృతి గుండు సున్నా, ముప్పై ఆరు వేల కోట్లు ఇవ్వాలి, ఎగ్గొట్టేశారు. తల్లికి వందనం దాదాపుగా పన్నెండు వేల ఆరు వందల కోట్లు కేటాయిస్తేనే ఎనభై నాలుగు లక్షల మంది విద్యార్థుల తల్లులకి అంతా ఇవ్వగలుగుతారు. కానీ అక్కడ కూడా ఒక దగా మోసం, ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు కోట్లు మాత్రమే కేటాయించారు. అంటే గతంలో మా ప్రభుత్వం ఇచ్చినటువంటి సగం మంది బిడ్డలకి ఇచ్చేటటువంటి ఆలోచన కూడా ఈ కూటమికి లేదు. దాంతోపాటుగా రైతులకి ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేస్తానని చెప్పారు. వారిని కూడా దగా చేస్తూ పదివేల ఏడు వందల పదహారు కోట్ల రూపాయలు కేటాయించాల్సినటువంటి చోట కేవలం వెయ్యి కోట్లు మాత్రమే కేటాయింపులు చేశారు. ఉచితంగా గ్యాస్ సిలిండర్ పేరుతోటి ఆడబిడ్డల ఫోటోలు వేసేసి హంగామా చేస్తూ ప్రభుత్వ డబ్బుని దుబారా చేస్తూ పెద్ద పెద్ద ఫ్లెక్సీలు వెలిసినాయి ఈ మధ్య కాలంలో. నిజంగా చేస్తాడేమని చూసినటువంటి ఆడబిడ్డలకు కూడా మళ్ళీ మొండి చెయ్యే. వారికి కేటాయించింది ఏంటని ఒకసారి కానీ చూస్తే ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు ఇవ్వడానికి ఒక కోటి యాభై నాలుగు లక్షల కుటుంబాలు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. దానికి అయ్యేటటువంటి ఖర్చు అక్షరాల నాలుగు వేల కోట్లు కావాలి మూడు సిలిండర్లకి. అంటే ఒక్కొక్క సిలిండర్కి అన్నా కూడా దాదాపుగా పదమూడు వేల కోట్ల రూపాయలు కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది, పదమూడు వందల కోట్ల రూపాయలు. కానీ వారు కేటాయించింది ఎంత అని చూస్తే ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు. అంటే ఒక సిలిండర్ కూడా ఇచ్చేటటువంటి ప్రసక్తే లేదనేది స్పష్టంగా కనపడుతుంది.